హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ ఆయు ఆరోగ్యాలు, అలాగే సుఖ సంతోషాలు, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలుసు, మనం ఈ యూట్యూబ్ ఛానల్లో మూడు సెక్టార్లకు సంబంధించినటువంటివి మనము వీడియోలు చేస్తూ ఉన్నాం. అందులో ఒకటి రియల్ ఎస్టేట్, రెండోది మనకు సంబంధించినటువంటి బిజినెస్ వీడియోస్, అలాగే మూడోది వచ్చేసి సినిమా వీడియోస్. చాలా బాగా ఛానల్ని ఆదరిస్తున్నారు. మీకు తెలిసిన నాలెడ్జ్ని కూడా నాకు కామెంట్ రూపంలో చెప్తున్నారు, అలాగే మెయిల్ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఈ వీడియో చేయడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే మీలో సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అలాగే బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్న కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన రియల్ ఎస్టేట్ చేయాలన్నా, రియల్ ఎస్టేట్ మీరు లో ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఏదైనా సరే, అంటే ఈ మూడు రంగాలకు సంబంధించిన ఏదైనా సరే మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలిసిన నాలెడ్జ్ ఉంటే చెప్తే ఆ నాలెడ్జ్ని నేను వీడియో రూపంలో మన సబ్స్క్రైబర్లకు, అలాగే చూసే వాళ్ళకి, కొత్త వాళ్ళకి కూడా ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. ఇక ఈ మెయిన్ మనకు బిజినెస్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, సినిమాలో కానీ ఎలా మనము లైఫ్ని సెట్ చేసుకోవచ్చు ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా మనం బిజినెస్ సంబంధించిన దాంతో చూసుకుందాం. బిజినెస్ రకరకాలుగా చాలా రకాలుగా ఉన్నాయి, అంటే ఎన్నో బిజినెస్లు ఉన్నాయి చేసుకోవడానికి. కొంతమంది కొన్ని బిజినెస్లో సక్సెస్ అవుతారు, కొంతమంది ఓడిపోతూ ఉంటారు. దానికి బిజినెస్ సక్సెస్ అవడానికి వంద కారణాలు ఉంటాయి, బిజినెస్లో లాస్ అయ్యి ఓడిపోవడానికి వంద కారణాలు ఉంటాయి. సో ఏది ఏమైనా బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. బట్ మనం ఎంచుకునే దాన్ని బట్టి, మనకి ఎంచుకున్న ప్లేస్ని బట్టి అవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఎవరైనా సరే మీలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే, నేను బిజినెస్ ఏమేమి ఉన్నాయి, బేసిక్ ఎంత ప్రాఫిట్ ఉంటుంది, ఈ బిజినెస్ ఎవరికి ఉపయోగపడుతుంది, అలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను ఈ మన యూట్యూబ్ ఛానల్లో మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు దయచేసి మన యొక్క వీడియోలోని మీరు ఫాలో అవ్వచ్చు. ఫాలో అయ్యి మీకు ఏ ఏ బిజినెస్ నచ్చితే ఆ బిజినెస్ సంబంధించింది మళ్ళీ సొంతంగా మీరు రీసెర్చ్ చేసి, సొంతంగా అనలైజ్ చేసి అప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను జస్ట్ మీకు బిజినెస్ ఐడియాని మాత్రం ఇవ్వగలను, కొంత బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలను. మీరే రీసెర్చ్ చేసి అనలైజ్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఇవన్నీ తెలుసుకొని దయచేసి బిజినెస్లోకి ఎంటర్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సినిమాకి సంబంధించినటువంటి వీడియో. నేను ఆల్రెడీ సినిమా ఫీల్డ్లో దాదాపు ఒక eleven to twelve years work చేశాను.
అప్రెంటిస్ నుంచి assistant director, associate director, chief associate, co director దాకా నేను ఆల్మోస్ట్ అప్ పన్నెండు సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో ఉన్నాను. సినిమా ఫీల్డ్లో ఎవరైనా సెటిల్ అవ్వాలంటే ఇక్కడ నుంచి ఈ సంవత్సరం నుంచి మనం సినిమా వీడియోలు కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. అంటే ఇన్ఫర్మేటివ్ సంబంధించిన స్టూడియోస్ ఎక్కడ ఉన్నాయి, మీరు ఏమన్నా మీ ఇన్స్టిట్యూట్లు ఎక్కడ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, అలాగే జూనియర్ ఆర్టిస్ట్ అవ్వాలన్నా, అలాగే technician, cinematographer, dancer, whatever it may be, మీరు ఏది అవ్వాలనుకున్న సినిమాకి సంబంధించినటువంటి వీడియోలని నా డైలీ వ్లాగ్స్ అయితే నేను వ్లాగుల రూపంలో మీకు నేను వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు రియల్ ఎస్టేట్ వీడియోస్. ఇక నుంచి రియల్ ఎస్టేట్ వీడియోస్ని కూడా మీకు ఎవరైనా సరే రియల్ ఎస్టేట్లో కూడా నాకు ఒక సిక్స్ ఇయర్స్ అనుభవం ఉంది. నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాను. అంటే సినిమాలు చేస్తూ రియల్ ఎస్టేట్ కూడా సైమల్టేనియస్గా చేస్తున్నాను. సో రియల్ ఎస్టేట్లో కూడా కొంచెం అనుభవం ఉంది. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా నేను డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలన్నా మీకు ఈ వీడియోలు ఉపయోగపడతాయి, లేదంటే మీరు రియల్ ఎస్టేట్లో రాణించాలనుకున్నా ఈ వీడియోస్ ఉపయోగపడతాయి. సో మీరు ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ సంబంధించిన నాలెడ్జ్ని కూడా సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అంటే ఒక ఛానల్ ద్వారా మీరు మూడు అంటే త్రీ సెక్టార్ సంబంధించిన నాలెడ్జ్ని మీరు గెయిన్ చేయవచ్చు. సో ఇది నేను నాకు తెలియంటే నేను పెట్టట్లేదండి, నాకు ఐడియా ఉన్నటువంటి ఏదైతే ఉందో వాటికి సంబంధించినవి మాత్రమే నేను మీకు ఇక్కడ వీడియోల రూపంలో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఈ మూడు సెక్టార్లలో మీకు నాలెడ్జ్ వీడియోస్ కావాలనుకుంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోకి మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చివరి విషయం విషయంకి వస్తే మీ అందరికీ తెలుసు, ఎవరైనా సరే పార్ట్ టైం కొంత డబ్బులు సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. సెకండ్ ఇన్కమ్ సోర్స్ ఎక్కడెక్కడ ఉందని సెర్చ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు చేస్తున్న పనికి ఎటువంటి ఆటంకం కలగకుండా మనము డబ్బులు ఎలా సంపాదించాలని సంపాదించుకునే విధంగా మనం ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేశాము. ఒక కంపెనీని మనం స్టార్ట్ చేయడం జరిగింది. అదే రెఫర్ కాన్సెప్ట్ కంపెనీ. మీకు ప్లేస్టోర్లోకి వెళ్తే రెఫర్ కాన్సెప్ట్ అని యాప్ ఉంటుంది. ఒకసారి మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు అన్ని డీటెయిల్స్ కూడా యాప్లో క్లియర్గా ఉంటాయి. ఇదండి ఈరోజు మన చిన్న వీడియో. మీ మన ఛానల్ని ఎవరైనా సరే ఇంతవరకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ని, కంటెంట్ ఉన్న వీడియోస్ని మనము డైలీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.